హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెళ్ళికి అయితే వచ్చాను. మార్నింగ్ సెక్షన్ ఉండే వంటల సెక్షన్ అవుతుంది. పెళ్ళి కొడుకు కంజింతినా ఈరోజు పెళ్ళిళ్ళలో ఆహా మేక మాసము చికెను.
నువ్వు మాట్లాడికే తర్వాత మాట్లాడు.
అందరికి నమస్కారం. ఎప్పటిలాగే సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చా. ఈరోజు అయితే మనం చిన్నారావు బావ పెళ్ళికి వెళ్తున్నాము. ఎలా వెళ్తున్నాం ఏంటో అనేది వీడియోలో క్లుప్తంగా చూడండి గైస్. ఇప్పుడైతే మా ఊరు సెంటర్లో నేను ఉన్నాను. ఓకే, ఇక్కడ నుంచి ఎలా వెళ్ళాలనేది నేను మొత్తం క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ అయితే లైక్ చేసి మన ఛానల్ కొంచెం లైక్ చేయండి గైస్, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. అండ్ ఫ్రెండ్స్, ఇన్విటేషన్ కార్డు వచ్చింది. లోపల ఎలా ఉందో చూద్దాం, ఓకేనా? చూడండి, ఇలా ఉందండి ఇన్విటేషన్ కార్డు. బాగుంది కదా. ఈరోజు పెళ్ళిళ్ళలో ఈ కార్డు ఇచ్చారు. మనమైతే పెళ్ళికి వెళ్తున్నాము. చివరి వరకు చూడండి గైస్, వీడియో అయితే చాలా బాగుంటుంది. తోటలో అయితే ఇలా ఉంది, ఓకేనా? చివరి వరకు చూడండి గైస్. మా ఊరు లొకేషన్ అయితే ఇలా ఉంది గైస్. ఎర్లీ మార్నింగ్ మా ఊరు లొకేషన్ నెక్స్ట్ లెవెల్ కదా. ఇంకా సూర్యుడు బయటకు రాలే. ఓకే, మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చే మెట్టుగూడ జంక్షన్ అండి ఇది, ఓకేనా? మనం ఈ పెళ్ళికే వెళ్తున్నాం. ఓకే, అటు కొత్తూరు, నా బ్యాక్ సైడ్ వచ్చి పాలకొండ, ఈ మధ్యలో ఇలా ఉంటుందండి. ఓకే, పెళ్ళికి వెళ్ళడానికి రెడీ అయ్యారు గైస్. చూడండి, ఈ పెళ్ళికి వచ్చాం. వచ్చి రాగానే వేడి నీరు ఇచ్చారు గైస్, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెళ్ళికి అయితే వచ్చాను. మార్నింగ్ సెక్షన్ ఉండే వంటల సెక్షన్ అవుతుంది. ఓకే, చూడండి, పెళ్ళి కొడుకు చూస్తాడో చూడ్డం.
మా బావ ఫస్ట్ పెళ్ళి పెళ్ళికి పెద్ద. అక్క అక్క ఎవరు చూడట్లేదు. ఎర్లీ మార్నింగ్ మా డ్యూటీ. తీ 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 తీయు. ఆ బావ వేస్ట్ నిలబడ్డమే, చేసిన పని ఏట్లేదు. చూడండి, దట్టమైన కొండల మధ్యన ఈ ఊరు బాగుంది కదా. ఇవన్నీ మొత్తం సీపర్లే చూడండి. వర్క్ అవుతుంది ఇక్కడ ఎర్లీ మార్నింగ్. ఇక్కడ ఒక అందమైన లేక్ ఉంది గైస్. ఈ ఊరికి అందానికి ఈ లేకే. సున్నంగూడలో దడదడ బావగారు చూడండి గైస్, పెళ్లి కొడుకు అలన్న, పెళ్లి కొడుకు brother. Morning Pepsi Thums Up మా బావగారు పంచుతున్నారు. మొత్తానికి పె పెప్సీ కాలాభిషేకం అయ్యింది. ఓకే, పెళ్లి కొడుకు తాలూకా బ్రదర్ బ్రదరు వీళ్ళిద్దరు కొంచెం నవ్వండి రైటు. చూడండి గైస్, మొత్తానికైతే పెళ్ళికి వచ్చాము. ఇదే పెళ్ళి వేదిక ఇక్కడే. ఇక్కడైతే చాలామంది నిండిపోయి ఉన్నారు. దయచేసి అక్కడ పెళ్ళి కూడా కలవడానికి కూడా వీలు లేకుండా పోతుంది. చాలా దూరం నుంచి నేనైతే వీడియో తీశాను. దయచేసి చివరి వరకు చూడండి, ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది. ఓకేనా? చూడండి, ఇక్కడ పాటలు పాడి డ్యాన్స్లు అయితే అవన్నీ చేస్తున్నారు. ఇక్కడ కాపీ రైట్ వస్తుంది అనుకో నేను మ్యూట్ చేసా. పెళ్ళి దగ్గర నేనున్నాను గైస్. చూడండి, ఎంతో కిటకిటలాడుతున్న బంధువులతో జల్లారు నేను. చూడండి గైస్, ఇది వచ్చి పెళ్లి కొడుకు వాళ్ళ ఇల్లు. ఇక్కడ వచ్చే వాళ్ళ గెస్ట్ల పేర్లు రాస్తున్నారు. ఓకే, దానికి పెళ్ళికి వచ్చాం గైస్. చూడండి, ఇక్కడ వచ్చి భోజనాల సెక్షన్, పెళ్ళి అవుతుంది, భోజనాల కోసం రెడీ. గెస్ట్ల కోసం చూడండి బిర్యానీ, ఇంకా ఏంటిది, ఓకే లడ్డు, ఇది వచ్చి చికెను, మేక మాంసము, లాస్ట్కి వాటర్ ప్యాకెట్ పట్టాడు చూడండి. ఈరోజు లాడిస్తాము.
మొత్తానికి భోజనానికి సిద్ధం. భోజనాలు ఇది రెడీ అయిపోయారు.
ఒరే ఏంటి అప్పుడే స్టార్ట్ అయిందా?
ఈరోజు పెళ్ళిళ్ళలో
నువ్వు మాట్లాడికే తర్వాత మాట్లాడు.
మేక మాసము, చికెను. ఇటు చూడండి, పెళ్లి కొడుకు లేకపోతే తిడతాడు నాకు. దగ్గర
సామాన్
మెల్లక నమ్ములు గట్టిగా ఉన్నాయి ఆ చికెను.
మీరు ఈ రోజు కంటెంట్ దొరికిపోయింది.
పెళ్లి కొడుకు కంజింతినా అలా ఇటు చూడండి, భారీగా వచ్చారు జనాలు. వాళ్ళు బీభత్సంగా లేరు, ఫుల్ ఉన్నారు జనాలు. ఇంకా ఉన్నాయి లైను. ఈడున్నాడు ఇలా. మొత్తానికైతే పెళ్ళికి వెళ్ళి వచ్చాం కానీ పెళ్ళి కొడుకు అయితే కలవలేదు. జస్ట్ అక్కడ చేర్చి అవుతుంది కాబట్టి కలవకుండానే తిరిగి వచ్చేసా. క్షమించండి గైస్, లైక్ చేయండి.